బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఎనిమిదేళ్ల బాలికను దత్తత తీసుకున్న కేసులో కన్నడ నటి Bigg Boss beauty Sonu Srinivas గౌడకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీని విధించింది కోర్టు. బాలికను అక్రమంగా దత్తత తీసుకున్న సోను శ్రీనివాస గౌడను మార్చి ఇరవై రెండున అరెస్టు చేసిన పోలీసులు నాలుగు రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. అనంతరం ఆమెను కోర్టులో హాజరుపరిచారు. ఆమె కేసును విచారించిన కోర్టు సోను గౌడకు ఏప్రిల్ ఎనిమిది వరకు జ్యుడిషియల్ రిమాండ్ను విధిస్తూ సీజేఎం కోర్టు న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. Kannada Bigg Boss O T T season one ద్వారా గుర్తింపు తెచ్చుకున్న సోను శ్రీనివాస గౌడను పోలీసులు అరెస్టు చేశారు. అక్రమంగా ఎనిమిదేళ్ల బాలికను దత్తత తీసుకున్న కేసులో ఆమె అరెస్టు కావడం జరిగింది. బాలికను దత్తత తీసుకున్న సమయంలో ప్రభుత్వ విధానాలను అనుసరించలేదని బైదరహల్లీలో ఉన్న చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీస్ పరిధిలోని అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు అరెస్టు చేశారు. సమాజంలో సానుభూతి, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కోసమే ఆ చిన్నారిని సోను శ్రీనివాస గౌడ దత్తత తీసుకున్నట్టుగా పలు ఫిర్యాదులు రావడంతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. అయితే మార్చి రెండున సోను గౌడ తన సోషల్ మీడియా ఖాతాలో ఓ వీడియోను షేర్ చేసింది. ఆ వీడియోలో రాయచూరుకు చెందిన ఓ పాపను తల్లిదండ్రుల సమక్షంలో దత్తత తీసుకుంటున్నట్లు సోను పేర్కొంది. కానీ హిందూ దత్తత చట్టం ప్రకారం ఒక బిడ్డను దత్తత తీసుకునే వ్యక్తికి బిడ్డకు మధ్య దత్తత కనీసం ఇరవై ఐదేళ్ల గ్యాప్ ఉండాలి. ఆపై దత్తత తీసుకున్న విషయాన్ని కేంద్ర రాష్ట్ర అడాప్షన్ అథారిటీకి తెలియజేసిన అనంతరం వారి సమక్షంలోనే దత్తతను తీసుకోవాలి. ఇవేవీ చేయకుండా బాలికను అక్రమంగా అప్పగించడంతో వివాదానికి దారితీసింది. ఇక అప్పటి నుంచి ఆ చిన్నారితో సోషల్ మీడియాలో రీల్స్తో పాటు యూట్యూబ్ కోసం పలు వీడియోలను క్రియేట్ చేసింది. దాని ద్వారా వచ్చే డబ్బుతో ఆ చిన్నారిని పోషిస్తానని ఆమె చెప్పింది. అయితే విచారణలో దత్తతకు సంబంధించిన సరైన ఆధారాలు లేకపోవడంతో అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. బాలిక దత్తత కేసులో అరెస్టైన సోను శ్రీనివాస గౌడను నాలుగు రోజుల పోలీస్ కస్టడీకి అప్పగించారు. అయితే నాలుగు రోజులలో పోలీస్ కస్టడీలో విచారణ పూర్తి కానందున మరింత సమయం కావాలని పోలీసులు కోర్టును కోరారు. ఈ క్రమంలోనే పోలీసుల తరపున వాదనలు విన్న న్యాయమూర్తి కీలక తీర్పు ఇచ్చారు. సోను శ్రీనివాస గౌడను పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి ఇస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. హిందూ దత్తత చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం సోను శ్రీనివాస గౌడ పాపను దత్తత తీసుకోలేదని తేలింది. ఈ క్రమంలోనే ఆమెపై పోలీస్ కస్టడీ కొనసాగింది. తాజాగా జ్యుడిషియల్ కస్టడీకి బెంగళూరు సీజేఎం కోర్టు ఆదేశించింది. సోను శ్రీనివాస గౌడను ఏప్రిల్ ఎనిమిది వరకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దీంతో ఆమెను బెంగళూరు సెంట్రల్ జైలుకు తరలించారు.
ఇక తదుపరి కోర్టు విచారణలో పిల్లలను దత్తత తీసుకునే హక్కును ఉల్లంఘించినందుకు కూడా ఆమె జైలు శిక్షను ఎదుర్కోవచ్చని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సాధారణంగా పిల్లలను దత్తత తీసుకోవడంలో అనేక ప్రక్రియలు ఉంటాయి. కానీ సోను శ్రీనివాస్ మాత్రం ఏ ఒక్క రూలు పాటించకపోగా తాను ఎలాంటి తప్పు చేయలేదని చెబుతూ తనకు తెలిసిన వరకు దత్తత నియమాలను పాటించారని చెప్పింది సోను. కానీ చట్టం ప్రకారం పాఠశాలకు వెళ్లి చదువుకోవలసిన చిన్నారి ఇంటి వద్దే ఉంచడం నేరం. ఆపై తనకు సంబంధం లేని బాలికతో వీడియోలు చేయడం కూడా నేరం. ఇలాంటి తప్పులే నటి సోను శ్రీనివాస్ గౌడ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.